అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఈరోజు ఐటెంలో మోనాలిసా బీడ్స్లో మంచి కలర్స్ అయితే వచ్చినాయి. అలాగే ఆఫర్ ప్రైస్లో కూడా ఉన్నాయండి ఇవి. లెంత్ అయితే కనుక ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుంది ఒక్కొక్క లైన్. ఇదైతే స్కిన్ కలర్ అన్నిటికీ కామన్గా మ్యాచ్ అవుతుంది. షేప్ అయితే ఇట్లా ఉంటుందండి. దీని మార్కెట్ ప్రైస్ టూ హండ్రెడ్ ఉంది. మనం డిస్కౌంట్ చేసి నూట పది రూపాయల లైన్ అండి. వన్ వన్ జీరో లైన్ వచ్చి one one zero. Beads colour పోవడం కానీ లేదా స్క్రాచెస్ పోవడం కానీ ఇంకా ఏ విధమైన డ్యామేజ్ కానీ కావండి ఇవి. ఇవి పాడవి బీడ్స్ కాదు, బీడ్స్ అయితే మంచివి, క్వాలిటీ బీడ్స్. ఇదైతే ప్రజెంట్ ఆఫర్లు అయితే ఉంది. నూట పది రూపాయలు పడుతుందండి one line, one one zero, one hundred and ten rupees line అండి. ఇది ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. మీరు ఒక త్రీ లైన్స్ తీసుకుంటే టూ లైన్స్ తయారవుతుందండి. అబౌవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇదైతే ఆఫర్ ప్రైస్లో ప్రైస్లో ఉన్నాయి present. One one zero above thousand rupees purchase చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ ఒకటి ఉందండి. ఏదైనా త్రీ లైన్స్ తీసుకుంటే టూ లైన్స్ అవుతుంది. ఇది ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంది. త్రీ టూ చేసుకుంటే ఎయిటీన్ వస్తుంది. లేదా ట్వంటీ ఫోర్ కావాలనుకుంటే ఫోర్ లైన్స్ తీసుకోవాల్సి వస్తుంది అండి. కలర్ ఏదైనా కూడా వన్ వన్ జీరో నూట పది రూపాయలు అండి. ఇది అబౌవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ వచ్చి డార్క్ బ్లూ కలర్ అండి. ఈ కలర్ చాలా బాగుంది. లైన్ వచ్చి నూట పది రూపాయలు పడుతుందండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏదైనా అలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. ఇదే డార్క్ బ్లూ కలర్ అండి. ఇది పీకాక్ బ్లూ. ఇది మోనాలిసా బీడ్స్ మంచి లాకెట్ సెలెక్ట్ చేసుకొని టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ఇవి బీడ్స్ అయితే మంచి క్వాలిటీ. లెంత్ అయితే ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది. ఇదైతే పీకాక్ బ్లూ. ఇది blue sea sea green blue sky blue అండి. ఇది లెంత్ అయితే కనుక ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. వన్ వన్ జీరో దీని ప్రైస్ అండి. ఈ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. చాలా బాగుందండి ఇది. కాంబినేషన్స్లో వేసుకుంటే బాగుంటుంది. ఇలా ప్లెయిన్గా కూడా స్టెప్స్ కింద పెట్టి చేసుకోవచ్చు అండి. ఇది త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా స్టెప్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ప్రైస్ వస్తే రీజనబుల్ ప్రైస్ ఉంది. One one zero one line అండి. ఇది ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకు ఈ ప్రైస్ ఉంటుందండి. నెక్స్ట్ మళ్ళీ కొత్త స్టాక్ వస్తే కొత్త రేట్ ఉంటుంది. లైట్గా పర్పుల్ కలర్ ఉందండి ఇది. ఎన్నో లైన్స్లో జస్ట్ ఒక సెవెన్ లైన్సే ఉన్నాయి ఇందులో. బ్లూలా కనిపిస్తుంది, లైట్గా పర్పుల్ కలర్ అండి ఇది. ఎల్లో కలర్ అండి. ఆరెంజ్ షేడ్, ఇది ఒక కలర్ ఉంది. ఏదైనా లెంత్ ట్వెల్వ్ ఇంచెస్ లెంతే ఉంది. మీరు త్రీ లైన్స్ తీసుకుంటే టూ లైన్స్ తయారవుతుందండి. బీడ్స్ క్వాలిటీ కలర్ అంతా చాలా బాగుందండి. ఇవి బీడ్స్ పాడైపోవడం కానీ కలర్ పోవడం కానీ పైన స్క్రాచెస్ పడటం కానీ ఇట్లాంటివి ఏ ప్రాబ్లమ్స్ రావండి. ఇది బీడ్స్ క్వాలిటీ అయితే మంచిది. ఇది ఇదొక ఎల్లో కలర్. కిందకి చూపించింది లైట్ ఎల్లో అండి. ఇది ఇది లెమన్ ఎల్లో, ఇది వచ్చి డార్క్ ఎల్లో. చిన్న రెండింటికి డిఫరెన్స్ ఉందండి. ఇది గోల్డెన్ ఎల్లో అండి, బాగుంటుంది. సఫైర్ కలర్ ఇది. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank main road అండి, గోల్డ్ మార్కెట్ సెంటర్ కాకినాడ అండి. ఇది యాష్ కలర్ అండి ఇది. మా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. Thank you అండి.